శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభయదం దక్షభాగే వహంతం నాగం పాశించ ఘంటాం ప్రళయహుతవహం సాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి. ప్రేక్షక మహాశయులకు, శ్రోత మహాశయులకు శివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రి ఇది ప్రతి సంవత్సరము కూడా మాఘ బహుళ చతుర్దశి నాడు మనము ఈ మహాశివరాత్రి పండుగను జరుపుకుంటున్నాం అన్నమాట. ప్రతి మాసము కూడా శివరాత్రి వస్తుంది, దాన్ని మాస శివరాత్రి అంటారు. కానీ ప్రత్యేకంగా ఈ మాఘమాసంలో వచ్చేటువంటి ఈ శివరాత్రిని మాఘ బహుళ చతుర్దశి నాడు చేసుకునే ఈ పండుగను మహాశివరాత్రి పండుగ అంటారు. దీన్నే జాగరణ పండుగ అని కూడా కొందరు అంటారు. సరే, ఇది మాఘమాసం నాడే వస్తూ ఉంది. మాఘమాసం అనేది విష్ణువుకు సంబంధించినటువంటి పూజా కైంకర్యాలు, ఈ సత్యనారాయణ వ్రతం అంట, ఇంకా ఏదైనా స్వామికి సంబంధించి విష్ణు సంబంధించిన పూజా కార్యక్రమం చేసుకునేదానికి ఈ మాసం శ్రేష్టమని అంటారు. మరి అటువంటి మాసములోనే ఈ యొక్క శివరాత్రి పండుగ అనేది కూడా వస్తూ ఉంది. అంటే ఇక్కడ మనం గ్రహించవలసింది ఏమంటే, ఎందుకు ఈ మాసంలో ఇట్లా పెట్టారంటే అందరూ గ్రహించడానికి ఈశ్వరునికి విష్ణువుకు భేదము లేదు అనేటువంటిది నిరూపించేదానికి ఈ యొక్క మాఘమాసం నాడు ఈ శివరాత్రి పండుగను ఏర్పాటు చేసినారన్నమాట. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివ అన్నారు. కాబట్టి శివుడే విష్ణువు, విష్ణువే శివుడు అని అందరూ గమనించడానికోసమే, వాళ్లకు ఎలాంటి భేదము లేదు. మనముగా భేదాలు పెట్టుకున్నామంతే, శివుడని విష్ణువు అని మనం భేదాలు పెట్టుకున్నాము. అందుకే ఏకో విష్ణు మహద్భూతం పృథగ్భూతాన్ని అనేకశ అనేటువంటిది అంతా కూడా ఒకే భగవంతుడే. ఆయన్నే మనం పరిపరి విధాలుగా ఉంటుంది కాబట్టి శివుడు, విష్ణువు అనేటువంటి భేదంతో వస్తున్నాం. మరి ఈ శివరాత్రి పండుగను గురించి మనం ఎందుకు జరుపుకోవాలా? మరి ఈ పండుగ చేసుకునే దానికి మనకి ఏం ఉపయోగం ఉంది? దీని ప్రాశస్త్యమేమి? మరి ఈ శివుడు అనేటువంటి వాడుకి ఆకారం లేదు, లింగాకారం ఎందుకు వచ్చింది? ఆ లింగాకారం అనేది మనం ముందుగా తెలుసుకుందాం. ఎందుకు వచ్చిందంటే, ఒకానొకప్పుడు భృగు మహర్షి ఒక కార్యార్థి అయ్యి త్రిలోకంలో సంచరించుకుంటూ ఈ శివుని దగ్గరికి వచ్చాడంట. ఫస్ట్ బ్రహ్మలోకానికి పోతే బ్రహ్మ ఆయనకు పలకలేదు, సరస్వతితో కూడుకొని ఆయన పలకలేదు. అక్కడి నుండి ఆయనకు శాపం ఇచ్చినాడు, ఇక్కడికి వచ్చేసినాడు, శివలోకానికి వచ్చినాడు. శివలోకానికి వచ్చేప్పుడు శివుడు ఇక్కడ పార్వతీదేవితో నృత్యం చేస్తున్నాడు, తాండవం చేస్తున్నాడు. అది ఎందుకు చేస్తున్నా అంటే ఆ భృగు మహర్షి మహా కోపిష్టి, ఆయన కోపాన్ని అణిచివేయాలా అనేటువంటి మనస్సుతోనే ఈ ముగ్గురు త్రిమూర్తులందరూ తలంచుకొని ఇది ఎవరైతే చేస్తారో దీనికి అనే ఆలోచన చేసేసి విష్ణువుకి ఇచ్చినారు. ఆ విష్ణులోకి పోతే విష్ణువు చేస్తాడులే ఈయనకు అనేసి ఈయన ఆ భృగు మహర్షి కైలాసానికి వస్తే కైలాసంలో శివుడు తాండవం చేస్తూ పార్వతీదేవితో ఈయన వచ్చింది కూడా గమనించకుండా, గమనించినా కూడా గమనించినట్లుగా ఉన్నాడు. ఈయన ఎన్నిసార్లు పిలిచినా శివుణ్ణి పలకలేదు. అప్పుడు ఆ భృగు మహర్షి కోపం వచ్చేసి, నేను వచ్చింది గమనించకుండా నీవు అంగనతో నృత్యాలు చేసుకుంటూ నేను ఎన్నిసార్లు పిలిచినా నీవు పలకను, దానివల్ల భూలోకంలో నీకు అంగాలతో లేకుండా లింగంతో పూజ జరుపడుగాక అని శపించినాడట. దాని కారణంగా మనం అందరూ ఈ లోకంలో ఆయన లింగాకారంలో పూజలు అందుకుంటున్నాడు. శివుడు అభిషేక ప్రియుడు, విష్ణువు అలంకార ప్రియుడు. ఈయనకు శివునికి నీళ్లు పోస్తూ ఉంటే ఆయన చాలా ఆనందపడతాడట. శివునికి అలంకారం చేస్తే ఆయన తృప్తి పడతాడట. ఈ విధంగా వాళ్ళు మనం చేసేటువంటి ఈ పూజ వలన మన యొక్క కోరికను నెరవేరుస్తారు అని మన నమ్మకం ఉంది, శాస్త్రం కూడా ఒక్కానిస్తుంది అన్నమాట. అందువలన ఈశ్వరునికి అభిషేకాలు చేస్తూ ఉండడం ప్రాధాన్యమైపోయింది. ఈ శివరాత్రి నాడు, మహాశివరాత్రి నాడు ప్రపంచమంతా కూడా ఈ శివారాధన చేస్తుంటారు. ఎన్నెన్నో పుణ్యక్షేత్రాలు ఉన్నాయి మనం దేశంలో. ఆ పుణ్యక్షేత్రాలు అన్నిటి యందు కూడా ఆ రోజు శివనామస్మరణ చేసుకుంటూ, శివునికి అభిషేకాలు చేసుకుంటూ, శివునికి పూజలు చేసుకుంటూ, జపాలు చేసుకుంటూ అందరూ కూడా ఆ శివనామముతో లీనమైపోయి ఆ స్వామిని ఆరాధించుకుంటూ కాలం ఉంది. దీనివల్ల ఏమవుతుంది అంటే, ఆనాడు శివుడు ఆరుద్ర నక్షత్రంలో ఈ శివరాత్రి రోజు అంటే మాఘమాసం బహుళ చతుర్దశి రాత్రి 12 గంటలు అంటే మాఘమాసం బహుళ చతుర్దశి రాత్రి 12 గంటలకు లింగంలో నివసిస్తాడంట. అదే లింగోద్భవ సమయం అంటారు. అందుకే మనము ఎన్ని చేసినా కూడా, ఎన్ని పూజలు రాత్రంతా చేసినా కూడా ఆ టైంలో ఆయన దర్శిస్తే, ఆయన ఆ టైంలో పూజిస్తే, ఆయన టైంలో అభిషేకాలు చేస్తే ఆయన తృప్తి పడతాడు. ఆయన తృప్తి పడితే మనకు కోరిన కోరికలు నెరవేరుస్తాడు. అంతేకాదు, మన బాధలన్నీ తొలగించి, మన కష్టాలన్నీ తొలగించి మనకు ముక్తిని ప్రసాదిస్తాడు అనేటువంటి నమ్మకంతో ఈ యొక్క శివరాత్రి నాడు ప్రత్యేకంగా అందరూ కూడా ఆ స్వామి మీద భక్తి పారవశ్యులయ్యి ఆ పూజ కైంకర్యాలు చేస్తారు. ఆ రోజు ఉదయం లక్షణంగా ఉపవాసాలుండి రాత్రంతా కూడా ఈ యొక్క శివార్చనలు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఇది ప్రజల యొక్క నమ్మకమే కాదు, వాస్తవమైనటువంటి విషయమే ఇది. ఆయన అంటే దేవుణ్ణి ఎవరైతే ఆరాధిస్తారో, ఎవరైతే పూజిస్తారో ఆ చేసినటువంటి యొక్క పూజా ఫలము ఎప్పటికి కూడా వాళ్ళకి మేలు చేస్తుందే కానీ కీడు ఏనాడు కూడా చేయదు అని ఉంది. కాబట్టి ఈ శివరాత్రి నాడు ఓం నమ శివాయ అని రాత్రంతా మనం జపం చేసుకుంటూ కూర్చున్నామంటే మాకు ఎంతో పుణ్యాన్ని కలగజేస్తుంది అన్నమాట. ఇది ఉదయము మరుసటి రోజు ఉదయమే లక్షణంగా ఆయా ప్రాంతాల్లో ఆ స్వామి కళ్యాణ మండపం కళ్యాణం జరిపించి, పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం జరిపించి, ఆ తర్వాత రథోత్సవాలతో ఆ ప్రజలందరూ కూడా ఆనందోత్సాహాలతో ఈ పండుగను గొప్పగా చేసుకుంటున్నారన్నమాట. ఇది ముఖ్యంగా ఏమయ్యంటే సంవత్సరంలో మాఘమాసం మన యొక్క పాత సంవత్సరంలో కలిగినటువంటి బాధలన్నీ తొలగించుకొని ఆ శిశిర ఋతువు ఆఖరుతో వసంత ఋతువు ప్రారంభముతో మనము వచ్చే సంవత్సరం అంతా సుఖ సంతోషాలతో కాలం గడుపుకోవాలనేటువంటి యొక్క ప్రతీకగా ఈ యొక్క పండుగను జరుపుకుంటున్నామనేటువంటిది కూడా ఒక నానుడి ఉందన్నమాట. ఇది మనది కాదు, పెద్దలు చెప్పినటువంటి విషయము, గ్రంథాల్లో కూడా ఇది పొందుపరిచినారనమాట. ఇటువంటి ఈ మహత్తరమైనటువంటి పండుగను మనము జరుపుకుంటూ ఆ స్వామి యొక్క రేపు ఈ స్వామి యొక్క ఆరాధనలు చేసుకుంటూ, పూజలు చేసుకుంటూ, జపాలు చేసుకుంటూ ఆ స్వామి యొక్క అనుగ్రహానికి మనము పాత్రలు అవుతామని ఆశిస్తూ ఈ యొక్క శివరాత్రి మహత్వం గురించి మీ అందరికీ తెలియజేయడం. ఓం స్వస్తి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాం. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. సమస్తా లోకా సుఖినో భవంతు. ఓం స్వస్తి. ఓం నమః శివాయ. ఓం.